వేటపాలెం అనే ఊర్లో కాకి పిచ్చుక దంపతులు జీవిస్తూ ఉండేవి. వారికి ఇద్దరు పిల్లలు. కాకి రోజు కట్టెలమ్ముతూ డబ్బులు సంపాదించేది. వచ్చిన ఆ డబ్బులతో తన భార్య పిచ్చుకకు పిల్లలకు ఏవైనా కొని తెచ్చేది. అలా ఆ కుటుంబం ఏ ఇబ్బంది లేకుండా బతుకుతూ ఉంటాయి. ఒకరోజు, ఏంటే పొద్దున్నుంచి చూస్తున్నా మాడిపోయిన మసాలా దోశల మొహం పెట్ట, ఇప్పుడేమైందని? మీకేంటండి ఏమైనా చెబుతారు. ఇంట్లో ఒక పూట పూర్తిగా ఉంటే తెలుస్తుంది నా బాధ. పిల్లల్ని చూసుకోవాలి, మీ పనులు చేసి పెట్టాలి. ఇంకా ఈ ఎండ ఉంది చూశారు, నా ప్రాణాలు తీసేస్తోంది. అబ్బబ్బా, ఏ ముక్కపోతలో! ఈ చెట్టు కింద ఇలా ఉండటం వల్ల మాకెంత ఇబ్బందిగా ఉందో తెలుసా? ఏ రోజైనా మా గురించి ఆలోచించారా మీరు? ఈ ప్రపంచంలో చచ్చేంత వరకు గొడ్డు చాకరీ చేస్తున్న నిందలు పోసే ఒకే ఒక ప్రాణి మగాడేనే. అందరూ చెబుతుంటే ఏవోలే అని అనుకున్నా, ఈరోజు నువ్వు మాట్లాడిన మాటలు నా కళ్ళు తెరిపించాయిలే. ఏంటండి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు? నేను చెప్పేది మీకు అర్థమైందా? రోజంతా మీకోసమే కదే బయటకు వెళ్ళి కష్టపడుతున్నాను. అయినా నువ్వు మా గురించి ఏమైనా ఆలోచిస్తున్నారా అంటావు. ఇదెక్కడి న్యాయమే? అబ్బబ్బా, అదంతా వద్దండి. మాకు ఉండటానికి ఏదైనా మంచి ఇల్లు చూడండి. ఎండలు మండిపోతున్నాయి, ఈ ఇంట్లో ఉండలేను. మీరు మరో ఇల్లు చూస్తారా చూడరా? అలా అరవకే, చూస్తాను. కాస్త టైం కావాలి, అంతవరకు కాస్త ఓపిక పట్టు. సరే, నాకు ఆలస్యమవుతోంది, నేను వెళ్ళొస్తాను. మీరు కట్టెల కోసం అడవిలోకి వెళ్తారు కదా, ఈ రోజంతా బాగా ఆలోచించండి. పిల్లలకు తినడానికి ఏమైనా పండ్లు తీసుకురండి. అలా భార్య చెబుతూ ఉంటే తలూపుతూ వచ్చేస్తుంది కాకి. ఇక వచ్చేటప్పుడు కూడా తన భార్య చెప్పిన మాటల్ని తలుచుకుంటూ ఉంటుంది. ఒక అడవిలోకి వెళ్ళాక ఒక చోట ఆగుతుంది కాకి. అక్కడే కట్టెలు కొడుతూ ఉంటే ఒక మామిడి చెట్టు కనిపిస్తుంది. ఆ చెట్టు చాలా పెద్దగా ఉంటుంది. అయితే చెట్టు మొత్తానికి ఒకటే మామిడికాయ ఉంటుంది. ఏంటబ్బా, ఇది చాలా వింతగా ఉందే. చెట్టేమో అంత పెద్దదిగా ఉంది, కాని చెట్టు మొత్తానికి కాయ ఒక్కటే ఉంటే బహుశా ఈ చెట్టుకు మామిడికాయలు కాయవేమో. ఈరోజు ఒక చెట్టును కొట్టి కట్టెలు అమ్ముకుందాం అని కాకి ఆ మామిడి చెట్టును కొట్టేందుకు సిద్ధమవుతుంది. అలా ఆ మామిడి చెట్టు కొట్టేందుకు చూస్తుండగా ఒక్కసారిగా ఆ చెట్టు నుంచి మాటలు వినిపిస్తాయి. దయచేసి నన్ను కొట్టొద్దు, నేను కూడా నీలాంటి ప్రాణినే కదా, దయచేసి నన్ను చంపొద్దు. నేను నిన్ను కొట్టి కట్టెలమ్ముకుంటేనే కదా నాకు డబ్బులొస్తాయి. ఆ డబ్బులతో నేను నా కుటుంబానికి కావలసినవి తీసుకెళ్తాను. అప్పుడు నా భార్య పిల్లలు సంతోషిస్తారు. అలా చేయడం తప్పని నీకు అనిపించడం లేదా? నీ కుటుంబం సంతోషం కోసం నా ప్రాణం తీస్తావా? నేను ఎంతోమందికి ఆశ్రయం ఇస్తాను. అలాంటి నన్ను చంపుతానంటావేంటి? నీ ఆలోచన మానుకో, ఇంకేమైనా పనుంటే చూసుకో.
అవతల నా భార్య నన్ను తిడుతోంది, ఇవతల నువ్వేమో ఇలా అంటున్నావు. నేనేం చేయాలో నాకు అర్థం కావడం లేదు. ఈ పాడు జీవితం ఏం బావుండటం లేదు. సరేలే, నాకైతే బాధలు తప్పవు. ఇప్పుడు నిన్ను కొట్టే బాధ పెడితే ఎందుకులే, నువ్వైనా బావుండు అంటూ కాకి అక్కడి నుంచి బయలుదేరుతుంది. కాకి అలా వెళ్తుంటే మామిడి చెట్టుకి చాలా సంతోషం వేస్తుంది. చాలా ఆనందంగా ఉంది. నీలాంటి వ్యక్తికి ఎప్పుడూ మంచే జరగాలి. నువ్విలా బాధపడుతుంటే నేను చూడలేకపోతున్నాను. నీకేదైనా చెయ్యాలనిపిస్తోంది. నువ్వేం చేస్తావులే, పాపం నీ దగ్గర కూడా ఆ ఒక్క మామిడికాయే ఉంది. అది నాకిస్తే నీ దగ్గర ఇంకేం ఉండదు కదా. మంచిగా గుర్తు చేశావు. అది సామాన్యమైన మామిడి పండు కాదు. దాని విలువ నీకిప్పుడు తెలీదు. దానిని నీకే ఇచ్చేస్తాను, తీసుకో అంటూ ఆ మామిడి చెట్టు తన వద్ద ఉన్న ఒక్కగానొక్క మామిడి పండును ఇచ్చేస్తుంది. ఆ మామిడిని తీసుకొని కాకి చాలా సంతోషిస్తుంది. ఈరోజు నా భార్య ఏవైనా పండ్లు తీసుకురా అని చెప్పింది. ఇది తీసుకెళ్ళిస్తే నా భార్య పిల్లలు చాలా సంతోషిస్తారు. అది సాధారణ మామిడి కాదు, మామా మామిడి. దానిని ఇంటికి తీసుకెళ్ళాక నీకే తెలుస్తుంది. నువ్వేదో చెబుతున్నావు, నాకేం అర్థం కావడం లేదు. సరేలే, వెళ్ళొస్తాను. నీ మామిడి ఇచ్చినందుకు నీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అని మామిడిని తీసుకొని సంతోషంగా ఇంటికి చేరుకుంటుంది కాకి. తన భార్య పిచ్చుకకు ఆ మామిడిని ఇస్తుంది. పిచ్చుక మామిడిని తీసుకొని కోపంగా మొహం పెడుతుంది. ఒక మామిడిని తీసుకొస్తే సరిపోతుందా? ఇలా వెళ్లారు, అలా వచ్చారు. ఈ ఒక్క మామిడిని మాత్రం తెచ్చారు. పిల్లలకు తినడానికి ఇంకేం తీసుకురాలేదు. వాళ్ళ గురించి ఏం ఆలోచించలేదు. ఇక పిల్లల గురించి ఇంకేం ఆలోచించుంటారులే. సరైన ఇల్లు లేదు, ఇప్పుడు తినడానికి కూడా ఏమీ లేవు. మీరు తెచ్చిన ఈ మామిడి తప్ప. అబ్బబ్బా, మీతో పెద్ద తలనొప్పిగా ఉంది. కాసేపైనా బాగా మాట్లాడొచ్చు కదా. ఇలా కసురుకుంటూ చివాట్లు పెడుతూ మాట్లాడితే ఏమొస్తుంది చెప్పు? అవునులే, నేనేం చెప్పినా నీకు తిట్టినట్టే ఉంటుంది. ఇక ఏం మాట్లాడను. తెచ్చారు కదా మామిడి, దాన్ని చూసుకుంటూ కడుపు నింపుకుంటాన్లే. అలా పిచ్చుక అనగానే కాకి కోపంగా ఆ మామిడిని తీసి విసిరి కొడుతుంది. కోపంగా విసిరివేసిన ఆ మామిడి కొంత దూరంలో వెళ్ళి పడుతుంది. అంతే, ఒక్కసారిగా అది ఇల్లులాగా మారిపోతుంది. అది చూసి కాకితో పాటు పిచ్చుక కూడా ఆశ్చర్యపోతుంది. ఏంటండి అది అలా ఇల్లులాగా మారిపోయిందేంటి? ఆ చెట్టు ముందే చెప్పిందే, నాకే ఏం అర్థం కాలేదు. అదొక మాయా మామిడి అని ఇప్పుడు తెలుస్తోంది. సరే, ఆ ఇంట్లోకి వెళ్ళి చూద్దాం పదా. నాకు భయంగా ఉందండి. నేనున్నాను కదా, పద వెళ్దాం. అలా కాకి తన భార్య పిచ్చుకను పిల్లల్ని తీసుకొని ఆ మాయా మామిడింట్లోకి వెళ్తాయి. ఇంట్లోకి వెళ్ళి చూస్తే అందులో రకరకాల పంటలు, వారికి కావలసిన వస్తువులు, ఎన్నో ఏళ్లకు సరిపోయేంత సరుకులు ఉంటాయి. వాటిని చూసి పిచ్చుక చాలా సంతోషిస్తుంది. ఎగిరి గంతేస్తుంది.
అబ్బో, ఎంత బావుందో అండి! చూసావా, ఆ దేవుడే మనకు మంచి చేశాడు. ఇక నీకు ఏ ఇబ్బంది లేదు. తినడానికి కావాల్సినవి వచ్చేశాయి. నువ్వు కోరుకున్నట్లుగా మంచి ఇల్లు వచ్చేస్తుంది. ఇక నీకు నీ పిల్లలకు ఏ ఇబ్బంది ఉండదులే. అదేంటి అలా అంటారు? నేనేం చెప్పినా మన మంచికే కదండి. భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకుంటే కటిక దరిద్రంలో ఉన్నా కూడా ఆనందంగా బతకొచ్చు. అర్థం చేసుకునేవారు లేకుంటే ఎన్ని కోట్ల డబ్బున్నా పేదవారిగానే ఉన్నట్లు. క్షమించండి, మిమ్మల్ని సరిగా అర్థం చేసుకోలేదు. పిచ్చుక కన్నీళ్లు పెట్టుకుంటూనే కాకి ఓదార్స్తుంది. ఇక ఏడవకు, ఏడవాల్సిన పరిస్థితి మనకుండదులే. ఈ మాయా మామిడి ఇంట్లో ఉండి సంతోషంగా బతుకుదాం, ఆనందంగా జీవిద్దాం, మన పిల్లల్ని బాగా చూసుకుందాం అని కాకి అనేసరికి పిచ్చుక చాలా సంతోషిస్తుంది. ఇక ఆ కుటుంబం ఆ మాయా మామిడి ఇంట్లో ఉంటూ హాయిగా జీవిస్తాయి.
తిండిబోతు తల్లి కూతుర్లు పేరు తెచ్చుకున్న రాధా మీనా ఇంటి బయట నిలబడి తమ ఆకలి గురించి మాట్లాడుకుంటూ ఉంటాయి. వంట చేయమంటే ఇంట్లో చేయలేదు. ఇప్పుడు నాకు విపరీతంగా ఆకలవుతోంది మమ్మీ. కోపం తెచ్చుకోకుండా ఓర్చుకో బేబీ. మరి కాసేపట్లో మనకు మాలతి కాకి నుంచి తన ఇంటికి భోజనానికి రమ్మనే కబురొస్తుంది. మనం వెళ్ళి మనకు కావలసిన వాటిని కావాల్సినంతగా తిని వద్దాం. ఇదే మాట లేచినప్పటి నుంచి చెప్తున్నా మమ్మీ. ఆ మాలతి ఆంటీ ఇంతవరకు మన ఇంటికి రాలేదు. మనల్ని భోజనానికి రమ్మని పిలవలేదు. నాకు మాత్రం విపరీతంగా ఆకలవుతోంది. మరొక పది నిమిషాలు చూద్దాం బేబీ. కాకి మాలతి పిలవకపోతే మనమే తన ఇంటికి వెళ్దాం అని కూతురు మీనాకి సర్ది చెప్పింది తల్లి పిచ్చుక రాధ. సరిగ్గా అప్పుడే కాకి మాలతి సంతోషంగా రాధ పిచ్చుక ఇంటివైపు వెళ్తుండగా దారిలో కీర్తి చిలక కలిసింది. ఎక్కడికే అంత హుషారుగా వెళ్తున్నావ్? ఇంకెక్కడికి, రాధ పిచ్చుక దగ్గరికి వెళ్తున్నాను. కూతురు ఫంక్షన్ చేస్తున్నాను, రమ్మని చెప్పడానికి వెళ్తున్నాను. మైండ్ కాని పోయిందా ఏంటి నీకు? ఏమైందే, ఉన్నట్టుండి ఒక్కసారి అంత మాట అన్నావ్? కూతురుకు ఫంక్షన్ చేస్తున్నాననే సంతోషంలో ఆ తల్లి కూతుర్లు పరమ తిండిబోతులనే విషయం మర్చిపోయినట్టున్నావు మాలతి అని కీర్తి చిలక అనగానే అప్పుడు కాకి మాలతికి తల్లి కూతుర్ల తిండి గుర్తుకు వచ్చింది. కాకి మాలతికి భయం వేసింది. వామ్మో, నువ్వు నాకు దారిలో కలవడం మంచిదైంది. లేదంటే నేను నా కూతురు ఫంక్షన్ వేళ మహా అపరాధం చేసేదానిని. ఇప్పుడు తెలిసింది కదా, ఆ తిండిబోతు తల్లి కూతుర్ల దగ్గరికి వెళ్లాల్సిన అవసరం లేదు, ఇంటికి పద, నువ్వు కూతురు దగ్గరే ఉండు అని చెప్పి కాకి మాలతిని తీసుకొని కీర్తి చిలుక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కాకి మాలతి పిలుపు కోసం ఇంటి బయట ఎదురు చూస్తున్న తిండిబోతు తల్లి కూతుర్లకి బాగా ఆకలవుతుంది. ఇద్దరికీ ఓపిక నశించింది.
చూడు బేబీ, ఆ కాకి మాలతి కంట పడకుండా వంటలెక్కడో తెలుసుకొని అక్కడికి వెళ్ళి తినేసి వెళదాం పదా. ఈ మాట కోసమే నేను అప్పటినుంచి చూస్తున్నది మమ్మీ అని చెప్పగానే తల్లి కూతురు పిచ్చుకలు సంతోషపడుతూ తమ ఇంటి నుంచి బయలుదేరి కాకి మాలతి ఇంటి వెనక ఉన్న వంటల దగ్గరికి వస్తారు. ఆ వంటల దగ్గరున్న పని మనిషి పద్మకొంగ అన్ని సామాన్లు సర్దుతూ ఉంటుంది. అక్కడికి వచ్చిన తల్లి కూతురు పిచ్చుకలకు రెండు మూడు పెద్ద పెద్ద గిన్నెలు కనబడతాయి. వాటికి సంతోషం వేసింది. మమ్మీ, ఆ గిన్నెలను చూసావా? ఒక్కదానిలో అన్నం, మరొక దానిలో చికెన్, వేరొక దానిలో మటన్ ఉన్నట్టుగా అనిపిస్తుంది నాకు అని చెప్పగానే రాధపిచ్చుక నోట్లో నుంచి లాలాజలం కిందకి కారుతూ ఉంటుంది. పని మనిషి పద్మకొంగ వాటి దగ్గరికి వచ్చింది. చెప్పండి మేడం, ఏం కావాలి? ఎవరు మీరు? ఇక్కడికి ఎందుకొచ్చారు? ఇలా చూడమ్మాయి, వంటలన్నీ రెడీ అయినట్టేనా? రెడీ అయ్యాయి మేడం. ఇంతకు మీరెవరో చెప్పలేదు. నేను ఈ ఫంక్షన్కు వచ్చిన పెద్ద ముత్తైదువుని. ఇది నా కూతురు. ఇలాంటి ఫంక్షన్లో ముందుగా భోజనం మాకు పెట్టడమే ఆనవాయితీ. మీ అమ్మగారు చెబితే ఇక్కడికి వచ్చాం. లేకపోతే మీరు ఇక్కడ వంటలు చేస్తున్నారని మాకేం తెలుసు చెప్పమ్మా అని రాధపిచ్చుక చెప్పగానే పద్మకొంగ నిజమే అనుకుంటుంది. వెంటనే వాటికి భోజనం పెట్టడానికి కొంగ పద్మ సిద్ధపడుతుంది. అలాగే మేడం, రెండు నిమిషాలు టైం ఇవ్వండి. టేబుల్ మీద మీరు తినడానికి కావలసిన వాటిని ఏర్పాటు చేస్తాను. ఆలస్యం చేయకు, ఆ తర్వాత మా పనవుతుంది. అర్థం కాలేదు మేడం. ఏదో తమాషా, నువ్వు ముందుగా తినడానికి కావలసిన వాటిని ఏర్పాటు చేయి అని చెప్పగానే పద్మకొంగ ఒక టేబుల్ మీద అన్ని రకాల వంటలను తీసుకొచ్చి పెడుతుంది. వాటిని చూడగానే తల్లి కూతురు పిచ్చుకలు ఎక్కడ లేని సంతోషం కలుగుతుంది. టేబుల్ మీద ఆకువేసి అన్నం, చికెన్, మటన్, ఎగ్స్, ఫిష్ ఇలా అన్ని వండిన అన్ని పదార్థాలు వండన చేస్తుంది. వాటిని చూసి తల్లి కూతురు పిచ్చుకలు చేతులు జోడించి ఇలా అంటారు, దేవుడా, ఎంత తిన్నా నాకేం కాకుండా చూడు తండ్రి. మా కడుపులో కొంచెం ఖాళీగా ఉండేటట్టు చూడు స్వామి అని తల్లి కూతురు పిచ్చుకలు వేడుకొని తినడం మొదలు పెడతాయి. రెండు నిమిషాల్లో అన్నం, చికెన్, మటన్ తినేస్తాయి. కొంగపద్మ ఆశ్చర్యపోతుంది. పిచ్చుకలను అయోమయంగా చూస్తుంది. అది గమనించిన తల్లి కూతురు పిచ్చుకలు ఇలా అంటాయి, ఇదిగో అమ్మాయి, మరో రెండు ప్లేట్స్ అన్ని రకాల ఫుడ్స్ తీసుకురా. ఏ ఒక్కటి మర్చిపోవద్దు, అన్నీ ఉండాలి అని చెప్పగానే పద్మకొంగ మళ్ళీ రకరకాల ఫుడ్స్ తీసుకొచ్చి అవి చూస్తుండగానే టేబుల్ మీద పెడుతుంది. తల్లి కూతురు పిచ్చుకలు ఆలస్యం చేయకుండా వాటిని గబగబా తింటూ ఉంటాయి. కొంగపద్మ ఆశ్చర్యపోతుంది.
వంద పక్షులు తినే ఆహారాన్ని ఈ తల్లి కూతురు పిచ్చుకలు కలిసి గత గంట నుండి తింటూనే ఉన్నాయి. ఈ విషయాన్ని వెంటనే వెళ్ళి కాకి మాలతి అమ్మగారికి చెప్పాలి అని కొంగ పద్మ కాకి మాలతి దగ్గరికి వెళ్ళి అసలు విషయం చెబుతుంది. తిండి మీద సంబరంతో కొంగ పద్మ ఎక్కడికి వెళ్ళిందో గ్రహించకుండా తల్లి కూతురు పిచ్చుకలు తింటూనే ఉంటాయి. కొంగ పద్మ చెప్పింది విని కాకి మాలతి షాక్ అవుతుంది. అక్కడి నుండి గబగబా వంటకాల దగ్గరకు వస్తుంది. తల్లి కూతురు పిచ్చుకలు కాకి మాలతి రావడం గమనించి రెండు చెరొక అప్పడాలను పట్టుకొని అక్కడి నుండి పరిగెత్తుతూ ఉంటాయి. వాటి వెనకాలే కాకి మాలతి కర్ర పట్టుకొని పరిగెత్తుతూ ఉంటుంది. రాధపావురం తన ఇంటి ముందు నీళ్లున్న చిన్న టబ్లో నిలబడి, ఈ విధంగా నేను వేసవి తాపాన్ని తట్టుకుంటున్నాను. ఏంటో వేసవి జీవితం, ఇటు బతకాలని ఉండదు, అటు చావాలనిపించదు. అయినా ఈరోజు ఈ ఆకాష్ కాకాడు ఇంకా రాలేదు. బహుశా ఇంకా రెండు కానట్టుంది. కానీ నాకు అప్పుడే ఆకలవుతుందే. ఎంత ఆకలైనా ఆకాష్ కాకి వచ్చే వరకు ఎదురుచూపు తప్పదు కదా అని అనుకుంటూ టబ్లోని నీళ్ళని అప్పుడప్పుడు మీద పోసుకుంటూ ఉంటుంది. అప్పుడే రాధపావురం దగ్గరికి ఆకాష్ కాకి గొడుగు పట్టుకొని వచ్చింది. వచ్చావా? నేను తలుచుకుంటున్నాను, ఇంతలో నువ్వు వచ్చేశావు అని రాధపావురం చెప్పగానే ఆకాష్ కాకి సంతోషపడింది. ఏమిటి, రాధపావురం నన్ను తలుచుకుంటుందా? అయితే ఈరోజు సెలబ్రేషన్ చేసుకోవాల్సిందే. అలాగని ఇప్పుడు వెళ్ళి కేక్ తీసుకొచ్చి కట్ చేపిస్తావా ఏంటి? చేపించేదాన్నే, కానీ ఇప్పుడు లంచ్ టైం అయింది కదా, అందుకే ఈ కేక్ ప్రోగ్రాం మరెప్పుడైనా పెట్టుకుందాం. మరెప్పుడైనా పెట్టుకుందామని కవర్ చేయడం ఎందుకు చెప్పు కాకి? లంచ్లో ఆ కేక్ని కూడా ఉచితంగా ఇచ్చేవాళ్ళు కానీ పెట్టేవాళ్ళు కానీ లేరని చెప్పొచ్చు కదా. నువ్వొక్కదానివి చాలు నా పరువు తీయడానికి. సరేలే, చేసిన టబ్బాచ్చాలు, ఇక పిచ్చుక హోటల్ దగ్గరికి వెళ్దామా? రోజు వెళ్ళడం బాగుండదు కాకి. ఏం కాదు రాధా, పిచ్చుక ఉచితంగా ఏం చేయడం లేదు, పుణ్యం కోసం చేస్తోంది. అయినా మనం వెళ్ళకపోతే అది ఫీల్ అవుతుంది, వెళ్తే సంతోషపడుతుంది. పిచ్చుక హోటల్కి వెళ్ళి తిందాం, కానీ ఉచితంగా కాదు, ఎంతో కొంత డబ్బులు ఇద్దాం. దానికి కూడా సరుకులు ఊరికే రావు కదా. నువ్విస్తే ఇవ్వు, నేను మాత్రం ఇవ్వను, ఉచితంగా తింటాను. పిచ్చుకను ప్రేమిస్తున్న ప్రేమికుడిగా నువ్వు ఉచితంగా తినొచ్చు, పిచ్చుక హోటల్లోనే ఉండొచ్చు, పిచ్చుకని ప్రేమగా చూసుకోవచ్చు. కానీ మాకు అలాంటి అవకాశం లేదు కదా. అందుకే ఎంతో కొంత డబ్బులు ఇవ్వాలని నేను డిసైడ్ అయ్యాను. ఇందుకు నువ్వు ఒప్పుకుంటేనే నేను పిచ్చుక హోటల్కి వస్తాను, లేదంటే రాను. ఇంట్లోనే ఏదో ఒకటి చేసుకొని తింటాను. డబ్బులని ఇస్తానని నువ్వు అంత గట్టిగా ఉంటే నేను మాత్రం ఎందుకు వద్దనంటాను రాధా. సరే, నీ ఇష్టం, నేను మాత్రం అడ్డు చెప్పను, అడ్డు రాను, ఎలాంటి అడ్డు పుల్లా వేయను, సరేనా?
సరే కాకి, నువ్వెళ్ళి వాసుకి కొంగని, మీనా చిలుకని, మధుగ్రద్దని కూడా పిలుస్తూ ఉండు. నేను కొంచెం మేకప్ వేసుకొని వస్తాను. ఆలస్యం చెయ్యొద్దు రాధా అని చెప్పి ఆకాష్ కాకి అక్కడి నుంచి గొడుగు పట్టుకుని బయలుదేరి వాసుకి కొంగ దగ్గరికి వచ్చింది. వాసుకి, రెడీగా ఉన్నావా? ఉన్నాను, కానీ నేను డబ్బులు ఇద్దామని ఫిక్స్ అయ్యాను. అందుకు ఒప్పుకుంటేనే నేను పిచ్చుక హోటల్కి వస్తాను, లేదంటే లేదు, రానంటే రాను. ఈరోజు ఏమైంది మీ అందరికీ? రోజు పిచ్చుక హోటల్కి వెళ్ళి ఉచితంగా కడుపు నిండుగా తినేసి వస్తున్నాం కదా, కొత్తగా ఈ డబ్బులు ఇచ్చే కాన్సెప్ట్ ఏమిటి వాసుకి? అంటే నాలాగే ఇంకెవరైనా పిచ్చుకకు డబ్బులు ఇవ్వాలని ఫిక్స్ అయ్యారా? అవును, అయ్యారు. ఎవరు? ఇంకెవరు, రాధపావురం. అది డబ్బులు ఇస్తానని అంటుంది. ఇస్తే మంచిదే కదా, ఎలాగో పిచ్చుక హోటల్కి గిరాకీ లేదని అది మనకు ఫ్రెండ్ అని చెప్పి రోజు లంచ్ టైంకి ఇలా వెళ్ళి ఉచితంగా తిని రావడం ఏం బాగుంటుంది చెప్పు. సరే, డబ్బులు ఇవ్వాలని మీరంతా ఫిక్స్ అయ్యాక నేను మాత్రం ఏం చేస్తాను, రెడీ అయితే వెళ్దాం అని అంటుండగా వాసుకి కొంగ ఇంటికి మీనా చిలక వచ్చింది. హాయ్ మీనా. హలో ఆకాష్. నీ దగ్గరికే వద్దామని అనుకుంటున్నాను, నువ్వే ఇక్కడికి వచ్చావు. ఇక పదండి పిచ్చుక హోటల్కి వెళ్దాం. ఏమే వాసుకి, మనం డబ్బులిస్తున్న విషయం కాకికి చెప్పావా? చెప్పానే. మీరందరూ డబ్బులు ఇవ్వాలని ఫిక్స్ అయ్యాక నాకెలాంటి అభ్యంతరం లేదు. పిచ్చుక నాది కాబట్టి, తన హోటల్ నా హోటల్ కాబట్టి నేను ఎలాంటి డబ్బులు ఇవ్వను. అదే తప్పు ఆకాష్ కాకి, పిచ్చుకను ప్రేమించడం అంటే తన హోటల్ వ్యాపారం సరిగ్గా లేదు కదా, ఏదైనా ఒక ఐడియా చేసి డెవలప్మెంట్ చేయాలి. కానీ ఇలా వండిన ఫుడ్ వేస్ట్ కాకుండా ఫ్రెండ్స్ అందరినీ తీసుకెళ్లి కడుపు నిండా ఉచితంగా భోజనం పెట్టడం కాదు. సరే పదండి అని అన్నీ కలిసి బయలుదేరి దారిలో మధుగ్రద్దని కూడా కలుపుకొని అడవిలో ఒకచోట పిచ్చుక మామిడాకుల హోటల్ని బోర్డున్న స్టాండ్ మీద చిన్నారి కీర్తి పిచ్చుక వాలింది. ఆ బోర్డు దగ్గరికి వచ్చాయి. కీర్తి పిచ్చుక వాటిని చూసి సంతోషపడుతూ, వచ్చారా, కొంచెం వెయిట్ చేయండి, హోటల్లో కూర్చోడానికి స్థలం లేదు, కావాలంటే ఎవరో ఒకరు వెళ్ళి చూసిరండి. పిచ్చుక మామిడాకుల హోటల్ ఏమిటే కీర్తి? సమ్మర్ కదా, మమ్మీ పెట్టిన హోటల్ కూలింగ్ లేక ఎవరూ రావడం లేదని గ్రహించింది. హోటల్ పైన ఎండకు నీళ్ల పైపు పట్టుకొని నిలబడి ఉండటం సాధ్యం కాదు కదా అని మమ్మీ బాగా ఆలోచన చేసి చల్లగా ఉండే మామిడాకులతో హోటల్ కట్టింది. ఇప్పుడు ఫుల్ బిజీగా ఉంది అని చెబుతుండగా కావ్య పిచ్చుక వాటి దగ్గరకు వచ్చి వాటిని తీసుకుని హోటల్లోకి వెళ్ళింది. చాలా చల్లగా ఉంది. ఒకచోట టేబుల్ ఏర్పాటు చేసి అన్నింటికీ భోజనం పెట్టింది. అన్నీ కడుపు నిండా తినేసి ఇవ్వాలనుకున్న డబ్బులిచ్చేసి సంతోషంగా పిచ్చుక మామిడాకుల హోటల్ నుంచి వెళ్ళిపోతాయి. పిచ్చుక మామిడాకుల హోటల్ని నడుపుతూ కూతురు పిచ్చుకను చూసుకుంటూ సంతోషంగా జీవిస్తూ ఉంటుంది.
పేద వర్సెస్ ధనిక ముగ్గులు. ఒక అడవిలో పారుతున్న సెలయేరు పక్కన రిచ్ లుక్తో అందంగా కట్టుకున్న తన ఇంటి ముందు రిచ్ కాకి నిలబడి వాకిల్ని చూస్తూ, రేపు భోగి, నా ముందు ఇంత పెద్ద వాకిలి ఉంది, ఎన్ని చుక్కల ముగ్గు వేయాలి? ఈ అడవిలో నివాసముంటున్న అన్ని పక్షులు వేసే ముగ్గుల కంటే నా ముగ్గే గొప్పగా ఉండాలి, హైలైట్ అవ్వాలి అని అనుకుంటూ మురిసిపోతున్న రిచ్ కాకి దగ్గరికి మిడిల్ క్లాస్ స్నేహితురాలు పావురం వచ్చింది. వచ్చావా? నువ్వు రమ్మని చెప్పిన తర్వాత రాకుండా ఉంటానా చెప్పవే? అసలే నువ్వు రిచ్ కాకివి, నేను మిడిల్ క్లాస్ పావురాన్ని. అదెలా ఉంది? ఏది? ఆ పేద పిచ్చుక గురించా నువ్వు అడుగుతున్నది? అవునే, దాని గురించే అడుగుతున్నాను. దాని తలరాత ఏమైనా మారిందా? ఇంకా అలాగే ఉందా? అలాగే ఉంది, అది ఎప్పటికీ మారదు. అది సరేలే, నువ్వేమిటి బయట నిలబడి వాకిలి చూస్తున్నావు? కొంపదీసి వాకిలి కింద బంగారమున్నట్టు కలగాని వచ్చిందా ఏమిటే? బంగారం నాకెందుకే, నా ఇంట్లోనే బోలెడు బంగారం ఉంది. అవునవును, నేనా విషయం మర్చిపోయాను. రేపు భోగి, పెద్దగా అందంగా నా వాకిలి నిండుగా ఉండేలా ఎన్ని చుక్కల ముగ్గు సరిపోతుందా అని చూస్తున్నాను. ముగ్గుల గురించి నన్నడగకు తల్లి, నీకు నచ్చింది తోచింది వేసుకో. నీ ముఖానికి ముగ్గులు వేయడం కూడా వస్తుందా గాని ఆ పేద పిచ్చుక దగ్గరికి వెళ్ళు. వెళ్ళి ఏం చేయమంటావ్? నేను పిలిచానని చెప్పి దగ్గరుండి మరీ దానిని తీసుకొనిరా. అది రాదు. బతకడానికి పిచ్చుక పేదది కావచ్చు, కాని ఆత్మాభిమానానికి మాత్రం పెద్దది, గొప్ప ధనవంతురాలు కూడా. దాన్ని భజన నా ముందు చెయ్యకు, అసలే అదంటే నాకు పడదు. నేను చెప్పింది చెయ్యి, వెళ్ళు అని రిచ్కాకి చెప్పగానే పావురం అన్నీ మూసుకొని అక్కడ్నుంచి బయలుదేరి ఒక చెట్టు దగ్గర ఎప్పుడు కూలిపోతుందో తెలియని ఇంట్లో నివాసముంటున్న పేద పిచ్చుక దగ్గరకు వచ్చింది. ఏమిటే మిడిల్ క్లాస్ పావురమా, ఎప్పుడు రమ్మన్నా రావు, ఈరోజు ఇలా వచ్చావు, ఏంటి సంగతి? రిచ్ కాకి నిన్ను తీసుకురమ్మని చెప్పిందే, పద వెళ్దాం. అది తీసుకురమ్మని చెప్పినా కట్టేసెత్తుకురమ్మని చెప్పినా నేను దాని దగ్గరికి మాత్రం రానంటే రాను. ఇక నువ్వు వచ్చిన దారిలోనే వెళ్ళు. చూడవే పేద పిచ్చుక, రిచ్ కాకి నువ్వు నేను చిలుక గ్రద్ద అందరం స్నేహితులం, మనలో మనకు పట్టింపులెందుకు చెప్పు. సరేనే, నన్ను ఈ రిచ్ కాకి ఎందుకు రమ్మని పిలుస్తుందో ఊహించు. నువ్వు ముగ్గులు బాగా వేస్తావు, అవి రేపు వేయకూడదని చెప్పడానికి కదా. అలాంటప్పుడు అది మనతో స్నేహంగా ఉంటుందా? నేను దాని మాట విని దాన్ని దగ్గరికి రావడానికి? నువ్వు రిచ్ కాకి మాట వినకే, రమ్మని చెప్పి తీసుకెళ్లడానికి వచ్చిన నన్ను చూడు. నిన్ను తీసుకెళ్ళకపోతే రిచ్ కాకి నన్ను ఏం చేస్తుందో నీకు తెలుసు కదా అని చెప్పి పావురం కన్నీళ్లు పెట్టుకుంటుంది. కన్నీళ్లను చూడగానే పేద పిచ్చుక మనసు కరిగింది. పావురంతో కలిసి రిచ్ కాకి దగ్గరికి వచ్చింది.